వాళ్ళందరికీ విత్ సోషల్ మీడియా అందరికీ కూడా నమస్కారం. చాలా రోజులైంది మీ అందరిని కలిసి. అసెంబ్లీ సెషన్ మొన్ననే అయిపోయింది. మీరందరూ అసెంబ్లీ సెషన్ చూసిండ్రానే? చూసిండ్రా? ఏమనిపించింది అసెంబ్లీ సెషన్ చూసినాక?
మారలేదు, మారలేదు,
ఏం మారలేదు చెప్పురా?
గతం పునరావృతం అవుతుంది.
అంతే అంటారా? సో విచిత్రం ఏంటంటే ఈ కొత్త ప్రభుత్వం, బాధాకరం ఏంటంటే ఎనిమిది నెలలైంది కొత్త ప్రభుత్వం వచ్చినాక. కొత్త ప్రభుత్వం అపోజిషన్లా ఉంది, ఇంకా ఇంకా బీఆర్ఎస్ వాళ్ళు రూలింగ్ గవర్నమెంట్లా ఉంది. మేమేమో గవర్నమెంట్ని సమర్థిస్తూ ఉన్నాం, వాళ్ళు గవర్నమెంట్ తిడతా ఉన్నారు. వాళ్ళు కంటిన్యూస్గా అదే ప్రాసెస్. బడ్జెట్ బుక్ మీరు ఎవరైనా చూసిరా? బడ్జెట్ బుక్ చూడలే కావచ్చు, నేను కొద్ది కొన్ని మీకు చిన్న చిన్న తర్వాత పంపిస్తాను మీకు. బుక్లో రాయడమేమో బ్రహ్మాండంగా రాసిర్రు, బెస్ట్ అంటే అవన్నీ ఫ్యాక్ట్స్ కాబట్టి, అవన్నీ నిజాలు కాబట్టి బుక్లో ఏం రాసిండ్రంటే మంచిగా దేశంలో అత్యధిక తలసరి ఆదాయం ఉన్న రాష్ట్రం మనది, దేశంలో అత్యధిక తొందరగా పెరుగుతున్న రాష్ట్రం మనది, ఇవన్నీ ఆర్బీఐ మనంగా రాసి సెంట్రల్ గవర్నమెంట్ రాసి ఆర్బీఐ గైడ్లైన్స్ ప్రకారం అన్ని పుస్తకంలో మంచిగా రాసి పెట్టిండ్రు. ఆరోగ్య విషయంలో కూడా, అంటే ఉదాహరణకి ఆరోగ్య హెల్త్ విషయంలో దేశంలో ఇప్పుడు అన్నిటికంటే మంచి ఆరోగ్య ఎక్కడ ఉంది, డాక్టర్లు ఎక్కడ ఎక్కువ ఎక్కువ ఉన్నారంటే తెలంగాణ. అవన్నీ బుక్లో రాసిండ్రు. అవన్నీ కూడా మైక్ పట్టుకుంటే మాత్రం ఇక వాళ్ళకి ఏదో పూనకం వస్తుంది. మైక్ పట్టుకుంటే ఖతమైపోయింది, గత ప్రభుత్వం ఇది చేసింది, గత ప్రభుత్వం ఇది చేయలేదని చెప్పి తిట్టడం మొదలు పెడతారు. అన్నిటికంటే బాధాకరం ఏంటంటే స్పెషల్లీ ఇప్పుడు మనకు సంబంధించిన మన కాన్స్టిట్యున్సీలో వ్యవసాయం ఎక్కువ కాబట్టి అన్నిటికంటే ముఖ్యమంత్రి గారు లేచి అసెంబ్లీలో ఏం చెప్పిండ్రంటే, కేసీఆర్ గారి ప్రభుత్వం రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో అగ్రిమెంట్ చేసుకున్నారు, అందరికీ మీటర్లు పెడతామని చెప్పి అగ్రిమెంట్ చేసుకున్నారని చెప్పేసి ఒక స్టేట్మెంట్ ఇచ్చింది. వారు లీడర్ ఆఫ్ the house అంటే వారికే మైక్ ఇస్తారు ఫస్ట్. వారు ఏం చెప్పినా కూడా మన అందరం ఆ తర్వాత మనకు మైక్ ఇయ్యరు. వారు వారు ఒకసారి కన్ఫర్మ్ చేసినాక మనకు మైక్ ఇయ్యరు, ఆయన వద్దంటే మనకు మైక్ ఇయ్యరు. వారు ఏం చేసిండ్రు అసెంబ్లీ సాక్షిగా, ఎందుకంటే అసెంబ్లీ అంటే నిజం చెప్పాలంటే మన రాష్ట్రంలో ఏ పాలసీ డిసిషన్ ఏదైనా జరిగే గుడి అది అనమాట అసెంబ్లీ. అసెంబ్లీ సాక్షిగా వారు ఏం చేసిందంటే అందరికీ మోటార్లు మీటర్లు పెడుతున్నారు కేసీఆర్ అని రెండు వేల పదిహేడులో ఒప్పుకున్నాడు అని చెప్పేసి చెప్పేసిండు.
అది మాకు పంపించండి అని చెప్పినాం, ఎక్కడ ఒప్పుకున్నామని చెప్పేసి. చూస్తే దానిలో ఎంత క్లియర్గా రాసిందంటే మీరందరు తర్వాత చూసిండ్రో లేదో, ఎందుకంటే చాలామంది నమ్మేసిండ్రు అదే రోజు అసెంబ్లీలో చెప్పింది ఏమైతే అందరు కూడా నమ్మేస్తారు. కేసీఆర్ గారు మోటార్లు మీటర్లు పెట్టొద్దని చెప్పి పదే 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 నా ప్రాణం పోయినా చేయని కేసీఆర్ చెప్తున్నారు. నేను లేచి కేసీఆర్ ఒప్పుకున్నాడని చెప్పి ఒక పేపర్ పెట్టేసి చెప్పేసింది. ఆ పేపర్ పంపించండి అంటే చిన్న పదం, ఒక చిన్న పదంని డిలీట్ చేసి మొత్తం సెంటెన్స్ని మార్చేసిండ్రు. ఒకసారి నా ఫోన్ ఇవ్వరా,
వీడియో పంపించాను.
వీడియో పంపించిన
నితిన్ సార్ ఫోన్ చేసి వీడియో పంపించి.
ఒకటే నిమిషమే, సారీ.
మధ్యలో ముఖ్యమంత్రి గారు లేచి హరీష్ రావు గారు మాట్లాడేది పూర్తి అబద్ధం, మీరు ఏందో పెద్ద పోజులు కొడుతున్నారు, ఊ అంటే మేము త్యాగం చేసేది మాట్లాడుతున్నారు, కానీ మీరు సాగుతుంది, మీరు అసెంబ్లీలో అవకాశం ఇవ్వకుండా మీకు బలం ఎక్కువ ఉంది కాబట్టి బయటనైనా చర్చ కొనసాగుతుంది అన్న ఆలోచన ఉండాలి. ఏం జరిగింది అధ్యక్ష?
Installation of smart meter for all consumers above five hundred units monthly month by December thirtieth thirty first December two thousand eighteen and consumers consuming above two hundred units month by thirty first December two thousand nineteen. అంటే డిస్ట్రిబ్యూషన్ ట్రాన్స్ఫార్మర్స్ దగ్గర జూ జనవరి నాలుగు తారీఖు నాడు ఒప్పందం చేసుకొని ఏం చెప్పింది అధ్యక్ష అంటే జూన్ ముప్పై తారీఖు లోపల, అంటే దాదాపు ఆరు నెలల లోపల డిస్ట్రిబ్యూషన్ ట్రాన్స్ఫార్మర్స్ దగ్గర నూటికి నూరు శాతం మేము మీటర్లు బిగిస్తామన్నారు.
Installation of smart meters for all consumers అని.
ఇప్పుడు అసలు విషయం నేను చదువుతాను ఇప్పుడు మీకు ఒక్కసారి. అది installation of sma smart meters for all consumers అని ఆయన చెప్పింది కదా. దాని నెక్స్ట్ పదం ఏంటంటే other than other than agricultural consumers అంటే అర్థమైంది, ఏమర్థమైంది? సరే, ఇంక వేరే విషయం ఏంటంటే ఆ స్మార్ట్ మీటర్ కూడా మనం పెట్టలే, మనం మనం ఒప్పుకున్న రెండు వేల పదిహేడులో ఒప్పుకున్న స్మార్ట్ మీటర్ కూడా మనం ఎక్కడ పెట్టలే ఇప్పటి వరకు. అదర్ దాన్ అగ్రికల్చరల్ కన్జ్యూమర్స్ అని చెప్పి స్పెసిఫిక్గా పెడితే ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో లేచి విన్నారు కదా, మీరే మీరు విన్నారు కదా ఇప్పుడు, అట్లాంటి పరిస్థితి వచ్చింది అసెంబ్లీకి ఇవాళ. అంటే వాళ్ళ మందబలంతో ఏది పడితే అది చేద్దామని చెప్పేసి. నిజానికి బాధాకరం ఏంటంటే ఇక నెక్స్ట్ అట్లా అబద్ధం చెప్పిండ్రు. మీ అందరికీ ఇంకో విషయం తెలవాలి, బడ్జెట్లో బడ్జెట్లో కనీసం మన రైతు భరోసా కానీ రైతు బంధు ముచ్చట లేదు. సో రైతు బంధు గోవిందా, రైతు భరోసా గోవిందా, ఏదో కమిటీలు వేసినామని చెప్పిండ్రు, కమిటీలు తిరుగుతున్నాయి కానీ ఎక్కడ బడ్జెట్లో కనీసం మెన్షన్ లేదు. ఈసారి అయితే కంపల్సరీ ఎగ్గొట్టింది, ఆల్రెడీ అయిపోయింది, ఈసారి అయిపోయింది, ఆ డబ్బులే వాడుతా ఉన్నారు, ఆ మిగిలిన డబ్బులే ఇప్పుడు మన దీనికి వాడుతూ ఉన్నారు. ఈ నెక్స్ట్ ఏమైంది, ముప్పై ఒక్క వేల కోట్లని వాళ్ళే నిర్ధారించారు. దేనికి? రైతు రుణమాఫీకి. ముప్పై ఒక్క వేలని ముప్పై ఒక్క వేలని వాళ్ళు నిర్ధారించి నిజానికి కేవలం లక్ష లోపలనే మనం రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది లోపల లక్ష రూపాయల లోపలనే అప్పుడు మనము పదహారు లక్షల కోట్లయింది. ఇప్పుడు ఏం చేసిండ్రు, రెండు లక్షలు అన్నారు కాబట్టి ముప్పై ఒక్క వేల కోట్లు అన్నారు. సరే, అదైనా పర్లేదు. అది కూడా పెట్టకుండా బడ్జెట్లో కేవలం ఇరవై ఐదు వేల కోట్లు పెట్టిండ్రు. బడ్జెట్లో ఇరవై ఐదు వేల కోట్లు పెట్టిండ్రు. అది పక్కన పెడదాం. ఇప్పటి వరకు లక్షన్నర వరకు రుణమాఫీ అయిపోయిందని స్టేట్మెంట్ ఇచ్చారు. చూసి మీరు అందరూ లక్షన్నర వరకు రుణమాఫీ అయిపోయింది. లక్షన్నర వరకు రుణమాఫీ అయితే వాళ్ళ ప్రకారం ఇప్పటివరకు వాళ్ళు ఖర్చు పెట్టింది పదకొండు వేల కోట్లు. మనమేమో అప్పట్లోనే లక్ష రూపాయల రుణమాఫీకి పదహారు వేల కోట్లు ఖర్చు పెట్టినాం. అంటే అర్థమైందా? అంటే దగ్గర దగ్గర సగం మందికి రుణమాఫీ కాలే. ఇక అన్నిటికంటే ముఖ్యంగా ఇప్పుడు మన కాన్స్టిట్యున్సీకి వస్తే నిన్నటి నుంచి అన్ని ప్యాక్స్కి ఫోన్ చేస్తున్నాం. ఇప్పటి వరకు నలభై నుండి యాభై శాతం కంటే ఎక్కువ ఎవరికి ఎక్కడ రుణమాఫీ కాలేదు. నేను చెప్పేది ఏది, లక్షన్నర లోపల నేను చెప్పేది. లక్షన్నర లోపల కూడా యాభై శాతం మంది కంటే తక్కువ ఇప్పుడు రుణమాఫీ జరిగింది. వాళ్ళేమో అందరు రుణమాఫీ చేసినాము ఏకకాలం అని చెప్పి అడ్వర్టైజ్మెంట్ ఇచ్చిండ్రు, అన్ని పేపర్లలో ఏకకాలం ఒకటే రోజులో అని చెప్పి ఇచ్చిండ్రు. సరే, అది కూడా పక్కన పెడదాము, ఏకకాలం కాకపోతే రెండు నెలల కన్నా చేయండి. కానీ పోరాటం ఎట్టి పరిస్థితుల్లో ఆపము. వంద శాతం తెలంగాణ ప్రజలు, తెలంగాణ మహిళల్ని మీరు మీరు దూషించే విధానాన్ని తప్పకుండా ఖండిస్తాం, తప్పకుండా నిరసన తెలియజేస్తాం. మా తెలంగాణ మహిళల పక్షాన నిలుచుంటాం వంద శాతం. మీరు ఎక్స్పెల్ చేస్తారా, సస్పెండ్ చేస్తారా, మేము భయపడే ప్రసక్తే లేదని చెప్పేసి మా కోరుట్ల గడ్డ నుంచి ముఖ్యమంత్రి గారికి చెప్తా ఉన్నాను. ఇవాళ ఎక్స్పెల్ అయితే ఎక్స్పెల్ చేయండి, మా టెంట్ ఇవాళ నిన్న ఇచ్చిన నా డాక్టర్ సంజయ్ కూడా ఉన్నాడు అని ఆనందంగా చేయమని చెప్పు. నే మేము మాత్రం తెలంగాణ మహిళల్ని మీరు దూషించినా, మా తెలంగాణ రైతుల్ని మోసం చేసినా, తెలంగాణ సమాజాన్ని మీరు చేసే మోసాలు కంటిన్యూ అయితే మేము ఇదే పద్ధతిగా పోరాటం చేస్తాం. వంద శాతం తెలంగాణ ప్ర ప్రజల పక్షాన నిలిచి ఉంటాము. ఈ అన్నిటికంటే ముఖ్యంగా అదొక అలవాటు అయిపోయింది ఇప్పుడు అసెంబ్లీలో మీరు చూస్తే, యథా రాజా తథా ప్రజ అన్నట్టు యథా రాజా తథా కాంగ్రెస్ ఎమ్మెల్యేలు. ఫస్ట్ ఆయన దూషిస్తాడు. మీరు చూడండి ఒకసారి, మీరు అందరు దయచేసి మీరు అందరు ప్రెస్ మిత్రులు కాబట్టి మిమ్మల్ని చిన్న రిక్వెస్ట్, అసెంబ్లీ ప్రొసీజర్ ఎట్లా జరుగుతుందో మీరు అందరు చూడాలి. అసెంబ్లీ ప్రొసీజర్ నడుస్తూ ఉంటుంది. ఇక ఆబ్వియస్లీ మనమేమో సబ్జెక్ట్తో మాట్లాడతాం. ఎవరు ప్రతి ఒక్క బీఆర్ఎస్ ఎమ్మెల్యే సబ్జెక్ట్ మీదనే మాట్లాడతారు. ఎవ్వరు కూడా మా సభ మా సభ మా సీనియర్ శాసనసభ్యులు కానీ మా శాసనసభ్యులు కూడా అందరు కూడా సబ్జెక్టే మాట్లాడతారు. మీరు చూడండి ఒకసారి, సబ్జెక్ట్ మాట్లాడడానికి వాళ్ళకి రాదు, ఎందుకంటే అన్ని అబద్ధాలు చెప్పిండ్రు, అన్ని ధోకాలే. ఏ ఒక్క వాళ్ళు ప్రామిస్ చేసింది ఇప్పుడు ఏ ఒక్క బడ్జెట్లో కూడా పెట్టేవాళ్ళు. చెప్పినది ఇప్పుడే రుణమాఫీ గురించి సగం ఎగ్గొట్టేసిండ్రు, రైతు బంధు ఎగ్గొట్టేసిన బడ్జెట్ల, మహిళలకు రెండున్నర వేలు ఇస్తామన్నది బడ్జెట్లో లేదు అసలు. ఏది మహాలక్ష్మి స్కీము, అంతకుముందు బడ్జెట్ అంతకుముందు పెన్షన్ వస్తున్న వాళ్ళందరూ రెండు వేలకి నాలుగు వేలు చేస్తామన్నది బడ్జెట్లో లేదు. ఇవన్నీ కూడా ఏవి కూడా బడ్జెట్లో లేవు. కేసీఆర్ కిట్ బడ్జెట్లోకి వెళ్ళి తీసేసిండ్రు, అన్నీ కూడా ఎగ్గొట్టేసిండ్రు. మరి ఏం చేస్తున్నారో డబ్బుల గురించి మాకు ఎవరికి అర్థమవుతలేదు ఇప్పుడు. అది కాకపోగా ఇంకా ఎన్ని అబద్ధాలంటే మీరందరు కొద్దిగా ఒక్కసారి చిన్న అవన్నీ మా మీకు అందరు కూడా నేను ఇస్తా, అప్ప మీకు ఇస్తా బడ్జెట్ మీరు చూసుంటారు మీరు అందరు.
గత మూడు నెలల్లో మన తెలంగాణ ప్రభుత్వం అప్పులు కట్టింది కేవలం ఐదున్నర వేల కోట్లు. మూడు నెలల్లో ఐదున్నర వేల కోట్లు అప్పు కట్టింది. ముఖ్యమంత్రి గారు ఏం చెప్తా ఉంటారు ప్రతిసారి నిల్చొని, నెల నెలకి ఏడు వేల కోట్లు కడుతున్నాం అని చెప్తారు. ఎన్ని అబద్ధాలంటే అసలు అబద్ధాల మీద పునాదులు అసలు వాళ్ళు నిజంగానే కాంగ్రెస్ పార్టీ గెలిచిందే అబద్ధాల మీద. బాధ ఏంటంటే ఎనిమిది నెలల తర్వాత కూడా అదే అబద్ధాలు ఆడుతూ ఉన్నారు తప్ప ఒక్క నిజమంటే నిజమని చెప్పారు అసలు వాళ్ళు. ఒక్కటంటే ఒక్క నిజం చెప్పారు. ఆయనలాగానే ఆ ఎమ్మెల్యేలు కూడా మాట్లాడడం మొదలుపెట్టారు. పాపం నూతనంగా ఎన్నుకోబడ్డ ఎమ్మెల్యేలు కూడా ఒకటే అర్థం చేసుకున్నారు, సబ్జెక్టు రాకపోతే, అంతకుముందు సామెత ఉంది కదా, ఏం సామెత? సరుకు లేదు సంగతి లేదు. నిజంగా చెప్తున్నా, ఇది పర్ఫెక్ట్గా ఫిట్ అయ్యేది ఎవరికంటే ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి. సరుకు లేదు, సబ్జెక్టు లేదు, సంగతి లేదు. సబ్జెక్టు లేదు ఇటు ఆబ్జెక్టివ్ లేదు, సబ్జెక్ట్ లేదు ఆబ్జెక్టివ్ లేదు. అంటే ఏం చేయాలన్నా ఆబ్జెక్టివ్ లేదు వాళ్ళకు. శుష్క ప్రియాలు శూన్య హస్తాలు బబ్రజమానం భజగోవిందం అంటే పర్ఫెక్ట్ వాళ్ళ కాంగ్రెస్ పార్టీ. ఏ ఒక్కరికి సబ్జెక్ట్ లేదు అందులో. ఎప్పుడన్నా ఒక్కసారి మధ్య మధ్యలో పాపం శ్రీధర్ బాబు గారికి సబ్జెక్ట్ కానీ ఆయనకి సబ్జెక్ట్ ఆయనకు ఒకరు ఒకరు మాట్లాడతాడు, భట్టి గారు కొద్ది సబ్జెక్ట్ మాట్లాడతాడు తప్ప ఇక మిగతా ఎవరు సబ్జెక్టు మాట్లాడరు అసలు అక్కడ. మిగతా అందరు కూడా సబ్జెక్ట్ ఒకటే సబ్జెక్టు. ఏం సబ్జెక్టు? తిట్ల పురాణం. ఎమ్మెల్యేలు నూతనంగా ఎన్నికైన పాపం ఎమ్మెల్యేలు వాళ్ళు ఏం చేసారు, వీళ్ళు నేర్చుకున్నారా వాళ్ళు నేర్చుకుని వాటిలో తిట్టు తిట్టడం మొదలుపెట్టారు ఇప్పుడు అందరు కలిసి. సో అది పరిస్థితి. సో దయచేసి ఇవాళ ఫస్ట్ అన్నిటికంటే ముఖ్యంగా అసలు ఇవాళ ఫస్ట్ మా ప్రొఫెసర్ జయశంకర్ గారి జయంతి సందర్భంగా వారికి నివాళులు అర్పిస్తూ స్టార్ట్ చేయాల్సింది. యాక్చువల్లీ సారీ, ప్రొఫెసర్ జయశంకర్ గారికి నివాళులు, వారికి నిజమైన నివాళులు అర్పించాలంటే మళ్ళీ తెలంగాణ సమాజం, నాకు మా కోరుట్ల కాన్స్టిట్యున్సీ నుంచి మళ్ళీ తెలంగాణ ప్రజలు ఒకసారి మళ్ళీ చైతన్యవంతులు కావాలి. మనం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మనని మోసం మీద మోసం మీద మోసము. అన్నిటికంటే బాధాకరం విషయం ఏంటంటే నిన్న కూడా ముఖ్యమంత్రి గారు పోయి అమెరికా పోయినారు. మామూలుగా ఇక్కడ సరే తిడతావు నువ్వు పర్లేదు, ఇక్కడ తిడతావు, బయట దేశాలకు పోయి కూడా మళ్ళీ తిట్టడం మొదలుపెట్టినావు, తెలంగాణ రాష్ట్రం అదైపోయింది ఇదైపోయింది అని చెప్పి అన్ని మళ్ళీ వాళ్ళే పుస్తకాలు అన్నింటిలో రాసిండ్రు. మూడు లక్షల నలభై ఏడు వేలతో తొల తలసరి ఆదాయం అత్యధికంగా దేశంలో నెంబర్ వన్ మనమే, ఆరోగ్య విధానం విధానంలో మనమే దేశంలో నెంబర్ వన్, ఇవన్నీ పుస్తకంలో రాసిండ్రు. వాళ్ళే ప్రింట్ ఇచ్చారు, వాళ్ళే ప్రింట్ ఇస్తారు, ఫైనాన్స్ మినిస్టర్ ముఖ్యమంత్రి కలిసి ఇస్తారు ప్రింట్. బయటికి వచ్చి మాత్రం తిట్లు ఇంకా. ఎందుకంటే ఎవరు తిడతారు? పని చేతగానోడు తిట్లు పురాణం తప్ప ఇంకోటి ఉండదు. కాబట్టి ఆ పరిస్థితి నడుస్తూ ఉంది. కాబట్టి నా కోరుట్ల కాన్స్టిట్యున్సీ ప్రజలందరినీ పట్టించుకోవద్దు, స్వప్రజా ప్రయోజనాల కోసం పోయిన రాజకీయ నాయకులను పట్టించుకోకండి. మీరు మీ అందరినీ దయచేసి చైతన్యవంతులు కాండి. ఎందుకు చెప్తా ఉన్నానంటే ఇవాళ తెలంగాణ రాష్ట్రం ఆల్రెడీ ఈ ఈ వీళ్ళ ఎనిమిది నెలల పాలనలో తెలంగాణ రాష్ట్రం మళ్ళీ వెనుకబడిపోయింది, ఉద్యోగాలు వెనుకబడింది. ఉదాహరణ చిన్న ఉదాహరణ చెప్తా. పోయినసారి IT growth మనది, అంటే software I T information technology growth పోయిన పోయిన సంవత్సరం మనది ముప్పై రెండు శాతం ఉంటే ఈ సంవత్సరం ఆల్రెడీ పదకొండు శాతంకి పడిపోయింది.
మీ అందరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే దీనివల్ల నాకు ఏం జరుగుతుంది అని ఆలోచించొద్దు. రేపు పొద్దున మన పిల్లల భవిష్యత్తు పాడవుతుంది. రేపు పొద్దున మన పిల్లలకు రావాల్సిన ఉద్యోగాలు వస్తలేవు. లాస్ట్ ఇయర్ హైయెస్ట్ ఉద్యోగాలు వచ్చినాయి మనకు, ఈ ఇయర్ మళ్ళీ తగ్గిపోయినాయి ఉద్యోగాలు ఆల్రెడీ. సో అందుకు మిమ్మల్ని అందరూ కోరేది ఆలోచన చేయండి. అన్నిట్లలో కూడా మళ్ళీ వీళ్ళు వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రం భ్రష్టు పట్టిస్తూ ఉన్నారు. ఇక రెండోది మన సమస్యల వరకు ముఖ్యంగా మన ఆసుపత్రికి పాపం వారు ఆరోగ్య శాఖ మంత్రి వారు కొద్దిగా హుందాగల మనిషి మా దామోదర్ రాజనరసింహ గారు, వారు అడిగిన వెంటనే మనకు వారిని కూడా ఆ రోజు అక్కడ కూడా ధన్యవాదాలు చెప్పిన వారికి మన కొత్త ఐదు డయాలసిస్ మెషిన్లు వచ్చినాయి. సో ఇప్పటి నుంచి ఎవరు కూడా మన కా కాన్స్టిట్యున్సీ నుంచి జగిత్యాల కానీ కరీంనగర్ కానీ పోవాల్సిన అవసరం ఉండదు. మన కాన్స్టిట్యున్సీ నుండి సరిపోతాయి ఇప్పటి నుంచి. అట్లానే కొత్త ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా ఇస్తామన్నారు మన హాస్పిటల్కి. అతి తొందరలో మొత్తం ఇన్ఫ్రాస్ట్రక్చర్ రాబోతుంది. అతి తొందరలో స్టాఫ్ కూడా ఇస్తామని చెప్పినారు ఆయన. సో అతి తొందరలో మన వంద పడకల ఆసుపత్రి ఫుల్ లెవెల్లో కూడా అవుతుంది. అదేవిధంగా మెట్పల్లి హాస్పిటల్ కూడా అతి తొందరలోనే స్టార్ట్ చేస్తామని చెప్పినారు. సో మళ్ళొకసారి దయచేసి మన కోరుట్ల గడ్డ, ఉద్యమాల గడ్డ, మళ్ళొకసారి మనల్ని అందరూ చైతన్యవంతులు కావాలి. అందరినీ కోరేది ఏంటంటే దయచేసి కొద్దిగా డెప్త్లో ఆలోచన చేయండి, చూడండి కూడా. ఎందుకంటే కొద్దిగా ఇప్పుడు మీరు మీడియం ఇచ్చినాము, ఐదు వేల ఇల్లులు కట్టినాము అక్కడ, సో ఎస్పీ ఆఫీస్ అయింది, రోడ్లు అయినాయి, అన్నీ అయినాయి అక్కడ, కరెంట్ వచ్చింది ఇరవై నాలుగు గంటలు కరెంట్ అన్నీ అయినాయి. అయినా కూడా కలెక్టర్ ఆఫీస్ అయింది, ఎస్పీ ఆఫీస్ అన్నీ జరిగినాయి. అయినా కూడా ఒక నాయకుడు పోయినాడంటే ఏం దేనికోసం పోయినట్టు? నేను అడుగుతున్నాను మిమ్మల్ని కూడా, దేనికోసం పోయినట్టు? ఇంకా ప్రజల పక్షాన పోయినరా, స్వప్రయోజనం కోసం పోయినరా అని మనం మనం ఆలోచన చేయాలి. ఇక మీకు అర్థమని చెప్పింది మీకు. సో మేము ఎవరిని కూడా ఏదో రిక్వెస్ట్ చేయట్లేదు. మొన్న కూడా ఆయన కృష్ణమోహన్ రెడ్డి అయిన మనిషి మేము అడగలేదు, ఆయనే వచ్చిండు, మేము మీతోనే ఉంటా సార్ అని చెప్పేసి. మళ్ళీ మొత్తం గవర్నమెంట్ అంతా పోయి ఆయన ఇంట్లో కూర్చుంది. ఏం బెదిరించినారా అని ఆయనకు ఆల్రెడీ బెదిరింపులు కూడా వచ్చినాయని చెప్పి మాకు తెలిసిన సమాచారం. ఏదో నీకు నీ ప్రాణానికే హాని ఉందని బెదిరింపులు వచ్చినాయని కూడా విన్నాం మేము. సో సరే, అది వాళ్ళ అది వాళ్ళ విచక్షణకు వదిలేద్దాము, మనం వాళ్ళ గురించి ఎంటర్ అవ్వము. ఎవరిని కూడా మేము అడగట్లేదు. వాళ్ళే తిరిగి పని జరగట్లేదు చూస్తూ ఉన్నారు, ప్రజలు తిడతా ఉన్నారు. ప్రజలు తిడతా ఉంటే ఏం చేస్తారు, మళ్ళీ వస్తూ ఉన్నారు. సో అందుకొరకే మేము ఎవరిని కూడా రమ్మని చెప్పట్లేదు. డాక్టర్ సంజయ్ గారు వారి ఇష్టం, వారు వెళ్ళిపోయినారు, వారి ఇష్టం ఎక్కడైనా ఉండొచ్చు. కానీ ప్రజలు మనల్ని గమనిస్తూ ఉన్నారు. ఏం ఏం కొత్తగా చేసినాం, ఏమీ చేయలే. కొత్త పెన్షన్ ఇచ్చినావా, ఇయ్యలే. ఉన్న పెన్షన్ పెంచినావా, పెంచలే. ఉన్నగా ఇంకేమైనా డెవలప్మెంట్ చేసినా కొత్తగా ఏమీ చేయలే. మున్సిపాలిటీలు ఉంది ఇప్పుడు, కొత్త డెవలప్మెంట్ ఒకటైనా వచ్చిందా? ఆ పాత ఫండ్లు ఏమని మేము అడుగుకుంటాం. ఏది పాత శాంక్షన్లైనా తొందర చేయండి అని చెప్పి అడుగుతున్నాం మేము. ఎనిమిది నెలలు అయింది, ఒక రూపాయి వచ్చిందా మన మున్సిపాలిటీ మెట్రో మున్సిపాలిటీ? రాలే. ఒక కొత్త నల్ల కనెక్షన్ ఇచ్చినావా? ఇయ్యలే. ఉన్న కరెంటు ఊడబీకినావు.
కాళేశ్వరం నీళ్లు తీసుకొస్తలేవు. మొన్న మేము పోయి కాళేశ్వరం పోయి వస్తే ఏం చేసినారు? మోటార్లు మొన్న ఆన్ చేసినారు. ఆ మోటార్లు దేనిలో భాగం అన్న విషయం తెలియదు వీళ్ళకు. ఆ మోటార్లు కూడా కాళేశ్వరమే. నిన్నగాక నిన్న మీరు చూసినారేమో, హైదరాబాద్కి నీళ్లు మల్లన్న సాగర్ నుంచి తీసుకుపోదాం అనుకున్నారు. హైదరాబాద్కి ఇప్పటి నుంచి మల్లన్న సాగర్ నుంచి నీళ్ళు. మల్లన్న సాగర్ దేనిలో భాగమే? Mallanna Sagar is a part of Kaleshwaram. ఆ మల్లన్న సాగర్ నీళ్ళు రావాలన్నా అన్ని కాళేశ్వరం జంక్షన్ నుంచి వస్తాయి, రావాలి నీళ్ళు మల్లన్న సాగర్కే. ఇవే పంపులు, ఇవే రిజర్వాయర్లు, ఇవే నీళ్ళు రావాలి. సో అది వాళ్ళ పని పరిస్థితి. ఏం చేసినారు? తిట్లు అబద్ధాలు, తిట్లు అబద్ధాలు, తిట్లు అబద్ధాలు, తిట్టి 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 అబద్ధాలు చెప్పి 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 ప్రజలు నమ్మించినారు. కానీ ఇన్ని రోజులు ప్రజల అనుభవంలోకి వచ్చేసింది. ఇప్పుడు ప్రజలకు తెలిసిపోతుంది. మేము పోతే కానీ మో అంతప్పుడు మోటార్ పంపులు ఆన్ చేయలేదు. మేము పోయి రైతులందరూ గొడవ చేస్తారని చెప్తే అప్పుడు నిజంగా చెప్పాలంటే ఇప్పుడు మన మన ఉదాహరణ చెప్తాను నేను. ఇవాళ ఇవాళ మన పోచంపాడు డ్యామ్ నలభై మూడు నలభై నాలుగు టీఎంసీలు ఉంది. ఇవాళ నలభై మూడు నలభై నాలుగు టీఎంసీలు ఉంది. మన మిడ్ మానేర్లో మొన్నటి వరకు ఐదే టీఎంసీలు నీళ్ళు ఉన్నాయి. మొన్న తర్వాత వాటర్ పంపింగ్ చేసారు ఎక్కడ నుంచి? ఎల్లంపల్లి నుంచి మాన్పండు. మిడ్ మానేర్ ఐదు టీఎంసీలు. పైన మిడ్ మానేర్ పైన లోవర్ మానే డ్యామ్లో కూడా ఐదు టీఎంసీ నీళ్ళే ఉన్నాయి. మిడ్ మానేర్ పైన నెక్స్ట్ అన్నపూర్ణ, నెక్స్ట్ కొండపోచమ్మ సాగర్. కొండపోచమ్మ సాగర్లో కూడా అది పదిహేను టీఎంసీ అయితే అక్కడ ఒక టీఎంసీ నీళ్ళు కూడా లేవు. మల్లన్న సాగర్ యాభై టీఎంసీ నీళ్ళు, మల్లన్న సాగర్లో కూడా నీళ్ళంతా ఎండిపోయింది. మరి అవన్నీ ఎట్లా నిండాలి ఇప్పుడు? అవన్నీ నిండాలంటే కేవలం సోర్స్ పైనుంచి కన్నెపల్లి పంపదు. ఇంకొక విషయం కూడా చెప్పాలి మీ అందరు కూడా. మనం మేము పోయినాం కదా మేడిగడ్డ, మీరు అందరు మా ఫోటోలు చూసిండ్రా? అదే బ్యారేజ్ మీద తీసుకున్నాం మేము అందరం. బ్రహ్మాండంగా ఉంది బ్యారేజ్ మీద. గేట్లు ఎత్తినారు, నీళ్ళు వదిలేస్తున్నారు, పర్వాలేదు. నీ గేట్లు ఎత్తి అంటే సరే రెండు పిల్లలు డ్యామేజ్ అయినాయి కాబట్టి గేట్లు ఎత్తేసినామని చెప్పినారు, పర్లేదు, ఏం పర్వాలేదు. అయినా కూడా అక్కడ కన్ నువ్వు గేట్లు నీళ్ళు పోయినా కూడా అక్కడ పంప్ హౌస్ నుంచి నీళ్ళు లిఫ్ట్ చేసేయచ్చు, కన్నెపల్లి పంప్ హౌస్ నుంచి. కావాలని చేయట్లేదు అక్కడ. ఇక్కడ గొడవ చేస్తే మొన్న ఎల్లంపల్లి నుంచి వాటర్ లిఫ్ట్ చేసి కొన్ని వాటర్ మిడ్ మానేర్ డ్యామ్, ఎందుకంటే కరీంనగర్ సిరిసిల్లాలో గ్రౌండ్ వాటర్ మొత్తం పడిపోయింది, గ్రౌండ్ వాటర్ లేదు ఇప్పుడు అసలు. ఇప్పుడు ఇప్పుడు కొద్దిగా లిఫ్ట్ చేస్తాను. సో ప్రజల అనుభవంలోకి అన్నీ వచ్చినాయి. నాయకులు పోయినంత మాత్రం ఏం కాదు, నాయకులు మస్తు మంది వస్తారు పోతారు, కానీ ప్రజల అనుభవంలో కేసీఆర్ గారు బీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేసిందో ప్రజల అనుభవంలో ఉంది. కాబట్టి వందకు వంద శాతం నాయకులతో ఏం పని పని లేదు. ఇలాంటి ఇలాంటి నాయకులతో వాళ్ళ స్వార్థం కోసం పోతున్నారు కాబట్టి వందకు వంద శాతం మళ్ళీ ప్రజలకు తెలిసి వస్తుంది, తెలిసి వచ్చింది కూడా ఆల్రెడీ ప్రజలకు తెలుసు కూడా. ఇక్కడ కోరుట్ల కాన్స్టిట్యున్సీలో ఎప్పటికి కూడా ప్రజలకు తెలుసు కేసీఆర్ చేసినారని చెప్పేసి, ఇప్పటికే ఎప్పటికి కూడా తెలుసు వాళ్ళకి. వేరే కాన్స్టిట్యున్సీలో కొందరు పాపం వాళ్ళ ఆలోచన విధానం మారిపోయి కొన్ని జరిగినాయి కదా అసలు. వందకు వంద శాతం మళ్ళీ ప్రజలు బీఆర్ఎస్ పక్షాన్ని నిల్చుంటారు.
అభివృద్ధి కోసం మిమ్మల్ని ఆహ్వానించట్లేదు సార్.
మళ్ళీ సరే.
అభివృద్ధి వాళ్ళు ఏం చేస్తున్నారో అభివృద్ధి పోవాలి చెప్పు ఫస్ట్. ఏం అభివృద్ధి చేస్తారు వాళ్ళు? ఇప్పుడు ఇప్పుడే చెప్పడానికి ఎగ్జాంపుల్స్. కరెంటు ఊడగొట్టిండ్రు, పెన్షన్ కేసీఆర్ గారు ఇచ్చిన పెన్షన్లే అదే రెండు వేల రూపాయలు. పోయినసారి అదే కేసీఆర్ గారు రెండు వేల పంతొమ్మిదిలో రెండోసారి వచ్చినప్పుడు వెంటనే రెండు వేలు అంటే వెంటనే రెండు వేలు స్టార్ట్ అయింది. ఇప్పటికి వీళ్ళు వచ్చి ఎనిమిది నెలలు అయింది, రూపాయి ఇంకా పెంచలేదు, వీళ్ళు పెన్షన్లు రావట్లేదు. హాస్పిటళ్ళు ఇక్కడ వంద పడకల ఆసుపత్రి కావాలి, కేసీఆర్ కట్టి ఆల్రెడీ ఇచ్చేసిండు. డయాలసిస్ మెషిన్లు కావాలి, అన్ని డయాలసిస్ మెషిన్లు కేసీఆర్ గారు ఇచ్చేసిండు. మెట్పల్లి కొత్త హాస్పిటల్ అన్నారు, మెట్పల్లి కొత్త హాస్పిటల్ స్టార్ట్ అయింది. ఫ్లడ్ ఫ్లో కెనాల్ కేసీఆర్ గారు నింపారు మన కాన్స్టిట్యున్సీలో. మన బ్రహ్మాండమైన కరెంటు కేసీఆర్ గారు ఇచ్చింది. కేసీఆర్ గారు ఉన్నన్ని కాలం పదకొండు పన్నెండు సార్లు ఒక్క రోజు మిస్గా ఒక్కసారి మిస్ కాకుండా కరోనా కష్టకాలంలో కూడా రైతు బంధు వచ్చింది. కరోనా కష్టకాలం రెండేళ్ళు కూడా రైతు బంధు వచ్చింది. పెన్షన్లు టైంకి వచ్చినాయి. కేసీఆర్ గారు ఉన్నప్పుడు కళ్యాణ లక్ష్మి వచ్చింది. ఏ ఒక్కటి కూడా మిస్ కాలేదు. మరి ఇంకేం అభివృద్ధి చేస్తారు వీళ్ళు? దాని తర్వాత ఈ గత ఎనిమిది నెలలలో అడిషన్ ఒక్కటి చెప్పరు మీరు నాకు. ఒక్కటి ఇది ఇంకా ఎక్స్ట్రా వచ్చిందని ఒకటి యాడ్, ఒకటే ఒకటి ఫ్రీ బస్సు కూడా వచ్చింది. అది కూడా బస్సులు ఎడికి సగం బస్సులు లేవు. సో ఏం అభివృద్ధి చేస్తారు వీళ్ళు? ఇంకో రెండో విషయం మీకు చెప్తా, గో విషయం తులం బంగారం ఇక అవన్నీ ఏది రాలే చెప్తున్నా, ఎక్స్ట్రా ఏం రాలే. ప్రాబ్లం ఎక్కడ అంటే ఆలోచన విధానమే. కొత్త పాలసీ రాలే ఇప్పటివరకు ఒక్కటి కూడా. వ్యవసాయంలో చేస్తాం చెప్పిన ఇప్పటివరకు, మున్సిపాలిటీలో చేస్తాం చెప్పిన ఇప్పటివరకు, కరెంటు గురించి ఇది మా విధానం చెప్పిన ఇప్పటివరకు. ప్రాబ్లం ఏంటంటే వీళ్ళకి కనీసం అవగాహన లేదు, అవగాహన కూడా లేదు ఇది చేద్దామని చెప్పేసి. సో స్వలాభం కోసం అయితే పోవాలి. మరి మీరు చెప్పు, మీ లాభం కోసం మీరు పొమ్మంటే పోతాను నేను.
నిన్న నిన్న నిన్న
మీ లాభం కాదే, నా లాభం కోసం పొమ్మంటే అంటున్నా.
నిన్న చుక్కల ఎమ్మెల్యే
నేను పోవాలంటే ఒకటైనా ఒకటి, అక్కడికి పోవాలంటే ఎక్కువ నా ప్రాణం తీసేసి నా తల పంపిరు మీరు, అంతే తప్ప నేనైతే పోను.
నిన్న చుక్కల ఎమ్మెల్యే ఉట్టించాడు.